శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్రనామాల భాష్యం చక్కగా పూర్తి చేసుకున్నాం. తర్వాత మనం ఈ ఉత్తర పీఠికంతా కూడా నిన్న పూర్తిగా చదవడం కూడా తెలుసుకున్నాం. అందులో ఆఖరిని చెప్పినట్టు నారాయణ ఏతి సమర్పయామి, సమస్తం కూడా మనం అది ఏదైనా ఫలితం ఏ కర్మ మనం ఆచరించినా ఆ నారాయణకు సమర్పించాలి. భగవద్గీతలో చెప్పేది కూడా ఇదేను. మనం విష్ణు సహస్రనామాల చివరిలో చెప్పుకున్నాం చూడండి. మనం చక్కగా 107వ శ్లోకం శంఖభృత్ నందకీ చక్రి శార్గధన్వ గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధ అని చెప్పుకున్నాం. అదే తర్వాత వనమాలి గది శాంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. ఈ రెండు శ్లోకాలకి పంచ ఆయుధాలు ఉన్నాయి ఆయనకి, ఆ విష్ణుకి. ఆ స్తోత్రం ఒకటి ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం చెప్తాను అని కూడా ఇదివరకు మీకు చెప్పాను. ఇప్పుడు ఈ రోజుని ఆ పంచాయుధ స్తోత్రాన్ని మీకు చెప్తాను. అవే కదా ఇక్కడ ఈ రెండు శ్లోకాలు, ఇప్పుడు నేను చదివిన శ్లోకాల్లో అవి ఉన్నాయి. ఆయనవి అన్నీ కూడా శంఖం చక్రం కదా, ఇవన్నిటి గురించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క శ్లోకం విడిగా ఉంది. ఆ శ్లోకాలన్నీ గురించి ఒక్కొక్క శ్లోకం చదువుతాను, మీకు వివరంగా చెప్తాను. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోః ముఖోత్తానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. యజ్ఞానినాదశ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్తభయాని సద్యః భవంతి దైత్యశని బాణవర్షైశాంగం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణిత దిగ్ధసారం తం నందకం నామ హరిప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. హిమం హరే పంచమహాయుధానాం తవం పఠేద్యో అనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయాపత్సు మహాభయేషు పఠేత్యిదం స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః. ఇది పంచాయత స్తోత్రం అని ఈ శ్రీమన్నారాయణ యొక్క ఆ ఆయుధాల్ని మనం ఈ స్తోత్రాల్లో చక్కగా స్తుతిస్తున్నాం అన్నమాట. మీకు ఈ స్తోత్రం చక్కగా చదవడం చెప్పాను. మరొకసారి కొంచెం కొంచెం వివరంగా అర్థం కూడా కావాలంటే చెప్తాను చూడండి. మొట్టమొదట పురసహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. అది ప్రకాశిస్తూ ఉంటుందిట. ఎలాగా సుదర్శన చక్రం? భాస్కర కోటి తుల్యం, కోటి సూర్యులు ప్రకాశంతో ఆ సుదర్శన చక్రం ప్రకాశిస్తుందని భాస్కర కోటి తుల్యం. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం అంటే చక్కగా దాని శిఖలు అది కూడా సహస్రారంలో కూడా మనకి ఒక చక్రం ఉందని చెప్తాం, అలా కూడా మనం భావించుకోవచ్చు. ఆ సుదర్శన చక్రం అది అది కోటి సూర్యుల యొక్క కాంతితో ప్రకాశిస్తుంది. అది సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో. సురులు అంటే దేవతలు, వాళ్ళ యొక్క విరోధులు ఎవరంటే మనకి రాక్షసులు కదా, సురుడు అసురుడు అలాగంటారు. వాళ్ళ ప్రాణ వినాశి, వాళ్ళ ప్రాణాలని నాశనం చేసేటటువంటి విష్ణోహ చక్రం ఇది. విష్ణు చక్రానికి సదాహం, సదా ఎల్లప్పుడూ, అహం నేను, శరణం ప్రపద్యే శరణం వేడుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ శ్లోకానికి అర్థం అండి. ఒకసారి మరీ శ్లోకం చదువుతాను. సురసహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. రెండో శ్లోకం. విష్ణో ముఖోత్తానిలపూరితస్య యస్య ధ్వని దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. ఈ శ్లోకంలో శంఖాన్ని మనం వేడుకుంటున్నాం. విష్ణోర్ముఖోత్తానిలపూరితస్య, ఆ విష్ణువు దాన్ని పూరిస్తాడు, ఊతాడనమాట చక్కగా. అది కూడా మనం భగవద్గీతలో కూడాను మొట్టమొదట అధ్యాయం అర్జున దాంట్లో విషాద యోగంలో ఉంటుంది. ఆయన వచ్చి శంఖాన్ని పూరించే శ్లోకం కూడా చక్కగా ఉంటుందన్నమాట. అది పాంచజన్యం దాని పేరు.
అవునా? పాంచజన్యం. ఆ పాంచజన్యం అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. ఆ ముఖం చేత ఊదబడుతుంది, అది ఆ నోరు చేత ఊతాడు కదా, అందుకని విష్ణోః ముఖోత్థానిల పూరితస్య యస్య ధ్వని, ఆ ధ్వని విన్నంత మాత్రాన్ని దానవ దర్పహంతా, దానవుల యొక్క దర్పం అంతా అణిగిపోతుంది ఆ ధ్వని వింటేనే చాలు అనమాట. అణిచినటువంటి శంఖం అది. కాబట్టి తం పాంచజన్యం శశికోటి శుభ్రం, ఇక్కడ కోటి శశి అంటే చంద్రులు, దానికి సమానమైన కాంతితో వెలుగొందుతూ ఉంటుందని చెప్పడమే తం పాంచజన్యం శశికోటి శుభ్రం. శంఖం సదాహం శరణం ప్రపద్యే. సదాహం అంటే చెప్పాను కదా, ఎల్లప్పుడూ, సదా అహం ఎల్లప్పుడూ నేను ఆ శరణం ప్రపద్యే, శరణం వేడుకుంటున్నాను అని ఆ శంఖానికి మనం ఒక నమస్కారం చేసుకుందాం. అది తర్వాత శ్లోకం. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదికీం దైత్యకులైకహంత్రీం వైకుంఠ వామాగ్రకరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం బంగారం, బంగారం అది బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది. మేరు సమానసారం, మేరు పర్వతంతో సమానసారం దాని శక్తి. తర్వాత కౌమోదికీం, దాని పేరు కౌమోదకీం అనే నామం దానికి. దైత్య కులైకహంత్రీం, ఆ దైత్యులంటే రాక్షసుల యొక్క కులాల్ని నశింపజేసేటటువంటి శక్తి కలిగిన ఆ కౌమోదకీం అన్నమాట. వైకుంఠ వామాగ్ర కరాగ్రమృష్టాం, అది ఎక్కడుంటుందండి? వైకుంఠ వాసుని యొక్క చేతిలో. ఇక్కడ వామం అంటే ఎడమ చేతిలో ఉంది అని చెప్తున్నారు అనమాట. వైకుంఠ వామాగ్ర కరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠ వామాగ్రకరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. యజ్ఞానినాదశ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాస్యని బాణవర్షైః శాంగం సదాహం శరణం ప్రపద్యే. ఏ దేని యొక్క ధ్వని వింటే నారాయణ ఒకసారి అది చెలించి వదిలేటప్పటికీ ఆ ఏ నినాదం అయితే శ్రవణాత్ వినడం వల్ల సురాణం దేవతలకి నిర్ముక్త భయాహ అంటే చక్కగా విడిచిపెట్టబడిన భయాలు కలవాళ్ళు అవుతున్నారట. ఆయన ధనస్సు చేత్తో తీశాడంటేనే ఆ దేవతలందరికీ కూడా భయం పోతుంది. ఇంకా అమ్మయ్య రాక్షసుల పని అయిపోయింది, ఇంకా మనం హాయిగా ఉండొచ్చు అనుకుంటారనమాట. అది యజ్ఞ నినాద శ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్య, వెంటనే వాళ్ళ భయాలు పోతాయో. భవంతి దైత్యాశని బాణవర్షై అది ఆ శార్ంగం అనే ధనస్సు ఆ బాణాల్ని వర్షంలా కురిపిస్తుంది వాళ్ళ మీద అని చెప్పడమే భవంతి దైత్యాశని బాణ వర్షై శాంగం సదాహం శరణం ప్రపద్యే. అలాంటి ఆ ధనస్సుకి సారంగం అనే ధనస్సుకి నేను నమస్కరిస్తున్నాను, నేను దాన్ని శరణ వేడుతున్నాను అని అనమాట. యజ్ఞానినాద శ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాస్యని బాణవర్షైః శాంగం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణితదిగ్ధసారం తం నందకం నామ హరిప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఇంకా ఇక్కడ ఖడ్గాన్ని శరణ పెడుతున్నాం. రక్షో అక్కడ అసురాణం అంటే వాళ్ళని శిక్షిస్తుంది, దేవతను రక్షిస్తూ ఉంటుంది. అటువంటిది కఠినోగ్రకంఠచ్ఛేదక్షర చోణిత దిగ్ధసారం. ఆ ఖడ్గం పట్టుకున్నాడంటే వాళ్ళ శిరస్సు, ఆ అసురుల యొక్క శిరస్సు తెగి పడవలసిందే. కఠినోగ్ర అది చాలా ఉగ్రమైంది, కఠినమైంది. కంఠచ్ఛేద కంఠాన్ని ఛేదించేస్తుంది. అలాంటి గొప్ప సారం కలిగినటువంటి ఆ ఖడ్గాన్ని ఇక్కడ మనం చెప్తున్నాం. దాని పేరేమిటి? తం నందకం నామ హరే ప్రదీప్తం. ఆయన చేతిలో దీప్తిస్తూ ఉంటుంది, ప్రకాశిస్తూ ఉంటుంది. అది హరే, హరి యొక్క ఖడ్గం. దాని పేరు నందకం. తం నందకం నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణితదిగ్ధసారం తం నందకం నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. హిమం హరే పంచమహాయుధానాం స్తవం పఠేత్యో అనుదినం ప్రభాతే సమస్తదుఃఖాని భయాని సద్య పాపాని నశ్యంతి సుఖాని సంతి. ఇమం అంటే ఇదనమాట, ఈ స్తవం. ఇప్పటిదాకా మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ శ్లోకాలు అనమాట. హరే పంచమహాయుధానం, ఇవి ఏం చెప్పుకున్నాం ఇప్పటిదాకాను? హరే హరి యొక్క పంచ ఐదు మహా ఆయుధానం, చాలా గొప్పవైనటువంటి ఆయుధాల గురించి స్తవం, ఒక స్తవాన్ని మనం చెప్పుకున్నాం, శ్లోకాల్ని మనం చెప్పుకున్నాం, అన్ని శ్లోకాల్ని కూడా. అది పఠేత్ అనుదినం ప్రభాతే, ఎవరైతే ప్రతిదినం చదువుకుంటున్నారో సమస్త దుఃఖాని భయాని సద్య, అప్పటికప్పుడే సమస్త దుఃఖాలు పోతాయి, మీకున్న భయాలన్నీ కూడా పోతాయని చెప్తున్నారు అన్నమాట. సమస్త దుఃఖాని భయాని సద్య అంటే అప్పటికప్పుడే, పాపాని నశ్యంతి, అప్పటిదాకా మీరు చేసిన పాపాలన్నీ పోతున్నాయి, సుఖాని సంతి, మీకు సుఖాలు కూడా ఆ తర్వాత చక్కగా పొందుతారు అని చెప్పడం అన్నమాట. సంతి అంటే పొందుతారు.
ఇమం హరే పంచమహాయుధానాం స్తవం పఠేద్యోనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయాపత్సు మహాభయేషు పఠేద్యదం స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృతః సర్వరక్షః. వనే వనాల్లో ఉన్న, రణే యుద్ధంలో ఉన్న, ఎలాంటి యుద్ధాల్లో ఉన్న, శత్రువుల మధ్యలో ఉన్న, జల మధ్యలో ఉన్న, అగ్ని మధ్యలో ఉన్న అని చెప్పడమే వనే రణే శత్రు జల అగ్ని మధ్యే యదృచ్ఛయాపత్సు ఏ రకమైన ఆపద వచ్చినా చూడ, మహాభయేషు భయంకరమైన భయాలు ఉన్నప్పుడైనా కూడా పఠేత్యదం ఇది కనుక ఈ పైన ఉన్న పంచాయుధ స్తోత్రాలు కనుక మనం చదువుకుంటే పఠేత్యదం స్తోత్రం అనాకులాత్మ చక్కగా అవన్నీ చదువుకోవడం వల్ల అవన్నీ పోయి చక్కగా సుఖీ భవేత్ అంటే సుఖాన్ని పొందుతాడు. తత్కృత సర్వరక్ష అవి చక్కగా అన్నీ కూడా ఎప్పుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి ఆ ఆయుధాలని చెప్పడమే ఈ పంచాయుధ స్తోత్రానికి అర్థం అనమాట. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయాపత్సు మహాభయేషు పఠేత్యదం స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షత రక్ష ఇది పంచాయుధ స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ నారాయణాదేవతార్పణమస్తు. ఇది జాగ్రత్తగా ఇలా చదువుకోండి మీరు, చాలా బాగుంటుంది. ప్రతిరోజు చదువుకోవచ్చు, చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. మనం చూడండి ఎంత బాగా చెప్పారో ఆఖరిని, మనం ఎక్కడ ఉన్నా కూడా అవి మన ఎప్పుడూ రక్షిస్తాయని చెప్పారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఆ చేతిలో ఉన్న ఆయుధాలను తలుచుకుని ఆయన్ని ఎక్కడ ఉన్నా రక్షించమని ఇంకొక శ్లోకం కూడా ఉంటుందండి. జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం రక్షతు నారసింహ సర్వే పాతు కేశవ అని కూడా ఆ కేశవుడు మనం ఎక్కడున్నా కూడా రక్షించాడని కూడా చిన్న శ్లోకం కూడా ఉంటుంది. అది ప్రొద్దుటే కూడా మీరు స్నానం అది చేయకపోయినా నిద్ర మంచం నుంచి లేస్తున్నా చదువుకోవచ్చు అని చెప్పారు పెద్దలు. కాబట్టి అలాంటివన్నీ కూడా చదువుకుంటూ మనం సర్వసుఖాల్ని చక్కగా అనుభవించవచ్చు, సమస్త పాపాలని పోగొట్టుకోవచ్చు. మనకు ఆ ఆయుధాలు ఎప్పుడు రక్షణ కలిగిస్తాయన్న జ్ఞానం మనం కలిగి వీటిని జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకుంటే మనకు ఆయుధాల నుంచి కూడా రక్షణ కలుగుతుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ నారాయణ దేవతార్పణమస్తు.